Hi friends, welcome to Sharmi's kitchen. ఈరోజు నేను పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చికెన్ ఎగ్ రోల్స్ ఇంట్లోనే ఎలా ఈజీగా చేయాలో చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తయారీ విధానం చూసేద్దాం మరి. దీనికోసం నేను చికెన్ 250 గ్రామ్స్ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కొట్టించి ఉంచుకున్నాను. ఇందులో తగినంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా powder, 1 tablespoon garam masala, 1 tablespoon chicken masala, 1 tablespoon అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ పెరుగు. ఇలా ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత అరచక్క నిమ్మరసం వేసి ఈ మసాలాలన్నీ బాగా పట్టించండి చికెన్కి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర కూడా వేసి ఈ మసాలా బాగా పట్టించి 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ కూడా ఇందులో వేసేయండి. వేసేసి చికెన్ని బాగా ఫ్రై చేయండి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చికెన్ని ఫ్రై చేయండి. ఈ చికెన్ హాఫ్ కుక్ అయిపోయిన తర్వాత ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసి ఉంచుకున్న ఒక పెద్ద ఆనియన్ను, అదేవిధంగా సన్నగా పొడవుగా కట్ చేసి ఉంచుకున్న ఒక పెద్ద క్యాప్సికమ్ కూడా వేసి ఈ ఆనియన్ క్యాప్సికమ్ కూడా బాగా కుక్ చేయండి. ఆల్రెడీ చికెన్ మనకు హాఫ్ కుక్ అయ్యింది. ఈ ఆనియన్ క్యాప్సికమ్ తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి చూడండి చికెన్ అన్నది కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసి ఫ్రై చేసిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మనము చపాతీ చేసుకోవాలి. చపాతీ కోసం ప్యాన్ పెట్టి అందులో చపాతీని ఇందులో వేయండి. హీట్ అయిన తర్వాత చపాతీని టర్న్ చేసుకొని ఇలాగ ఒక క్లాత్ తీసుకొని ఇలా సైడ్ ఇలా రోల్ చేస్తూ ఉన్నారంటే చపాతీ బాగా ఉబ్బుతుంది. డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టేదానికన్నా ఇలా చేస్తే హెల్త్కి మంచిది. ఇప్పుడు 2 ఎగ్స్ తీసుకోండి. 2 ఎగ్స్ తీసుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు. ఉప్పు అన్నది మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. వేసిన తర్వాత ఎగ్స్ని బాగా బీట్ చేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం బీట్ చేసుకున్న ఎగ్ మిక్చర్ని ఇందులో వేసి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చపాతీని ఈ ఎగ్ పైన వేసేయండి. వేసేసి కొంచెం కాలిన తర్వాత టర్న్ చేసుకోండి. ఇందులో మీరు ఇష్టమైతే ఆ చికెన్ ఫ్రైలో మీరు టమోటా కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయలేదు. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా చికెను, ఆ చికెన్ని ఇలా మధ్యలో మధ్యలో అడ్జస్ట్ చేసుకొని ఇలా రోల్లా చుట్టేయాలి. ఇలా రోల్లా చుట్టేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా టమోటా సాస్ ఉంచుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన ఎగ్ రోల్స్ 250 గ్రామ్స్ చికెన్కి నాకు 5 ఎగ్ రోల్స్ వచ్చాయి. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.